ఈ నెల 26వ తేదీన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో దక్షిణ మండలం డీసీపీ సాయి చైతన్య వెంటనే స్పందించి చార్మినార్ పోలీసులకు సుమోటో కేసు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. డీసీపీ ఆదేశాల మేరకు చార్మినార్ ఎస్ఐ ఖలీల్ ఈ నెల 26న ఓ ఫిర్యాదు అందజేయడంతో చార్మినార్ పోలీసులు సుమోటో కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగించారు. బొట్టు పెట్టుకున్న ఓ యువకుడు బురకా ధరించిన తన భార్యతో పాటు చంకలో చిన్నారిని ఎత్తుకొని రంజాన్ మార్కెట్ను సందర్శించాడు. మక్కా మసీదు రోడ్లోని ఫుట్పాత్ వద్ద నలుగురు ఆకతాయిలు ఈ కుటుంబాన్ని అడ్డుకుని మతం పేరుతో దూషిస్తూ చేయి చేసుకున్నారు. తన భర్తను కొట్టవద్దని వెంట ఉన్న భార్య ఎంత బతిమలాడినా ఈ పోకిరీలు వదిలిపెట్టలేదు. తండ్రి ఎత్తుకున్న చిన్నారిని బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేయగా తల్లి బ్రతిమలాడింది. అందరూ చూస్తుండగా ఈ దౌర్జన్యం కొనసాగింది. ఇందుకు సంబంధించిన వీడియో ఈ నెల 26న రాత్రి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వెంటనే స్పందించిన దక్షిణ మండలం డీసీపీ సాయి చైతన్య ఆదేశాల మేరకు ఎస్ఐ ఖలీల్ ఫిర్యాదుతో చార్మినార్ పోలీసులు సుమోటో కేసు నమోదు చేసి సాంకేతిక ఆధారాలతో సీసీ కెమెరాలను పరిశీలించి 4 ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపి పరారీలో ఉన్న బార్కాస్ ప్రాంతానికి చెందిన షేక్ అయాన్, బాలాపూర్కు చెందిన సయ్యద్ ఫిర్దోస్, బండ్లగూడకు చెందిన మహమ్మద్ షహబాజ్, శాలిబండకు చెందిన మహమ్మద్ ఫర్హాన్ అనే నలుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ విలేకరుల సమావేశంలో చార్మినార్ ఇన్స్పెక్టర్ కమతం చంద్రశేఖర్తో పాటు ఎస్ఐ బి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
100% భద్రత ఉంటుంది. ఎటువంటి అనుమానానికి తావు లేకుండా తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా night round officers, night duties and స్పెషల్గా ఉమెన్ ఫోర్స్ను కూడా నైట్ డ్యూటీస్ వేసి అందరికి కూడా రక్షణ కల్పించడం జరుగుతుంది. ఎటువంటి పిక్ పాకెటింగ్ కానీ ఎటువంటి ఇది లేకుండా బందోబస్తు చేయడం జరుగుతుంది. ఆ రోజు యాక్చువల్గా ఏంటంటే ఎవరో నలుగురు అబ్బాయిలు ఒక హిందూ అబ్బాయి అని చెప్పేసి అతను బొట్టు పెట్టుకొని ఉన్నాడు. ఏ హిందూ అబ్బాయికు ఈయన హిందూ హే ఓ ఔరత్ ముసల్మాన్ సాత్ ఫిర్రే అని చెప్పేసి వాళ్ళని కొట్టడం జరిగింది. ఆన్ that base మా ఎస్ఐ గారు ఖలీల్ గారు అది చూసి ఒక కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కాంప్లైంట్ ప్రకారం మనం ఒక కేసు రిజిస్టర్ చేసి అండర్ ఇన్వెస్టిగేషన్లో ఈ ఎవరైతే కొట్టినరో వాళ్ళను పట్టుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళను judicial as per law judicial కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. బొట్టు ఉంది కాబట్టి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి బొట్టు ఉంది కాబట్టి ఇతను బొట్టు పెట్టుకున్నాడు. అండ్ అతను ఎవరైతే ఆ అమ్మాయి ఉందో బురకా ధరించింది కాబట్టి.